Hello everyone, welcome to Soumyavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను నా సప్త శనివార వ్రతం ఫోర్త్ వీక్ కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసుకున్నాను. ఫస్ట్ వీక్ నుంచి చెప్తున్నాను, అన్నీ ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలి అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. నేను ఈ ఫైవ్ వీక్స్ కూడా నాన్ వెజ్ తినలేదు. కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, నాన్ వెజ్ తినొచ్చా లేదా అని. ఇన్ కేస్ మీరు తినాలనుకుంటే ఆ రోజు సాటర్డే రోజు పూజ చేశారు కదా, ఆ రోజు వదిలేసి వేరే రోజులలో నాన్ వెజ్ తినొద్దు. నేను మాత్రం పర్టికులర్గా సెవెన్ వీక్స్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు నాన్ వెజ్ తినొద్దు అనుకున్నాను, అందుకే తినట్లేను. అండ్ సాటర్డే రోజు పూజ చేశాక ఆనియన్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, నేను వండే కర్రీస్లో వేయట్లేను అనమాట. ఇన్ కేస్ వేసినా నా కోసం ఏదన్నా సపరేట్ కర్రీ చేసుకుంటున్నాను. సో ఆ సాటర్డే పూజ రోజు మాత్రము ఆనియన్ ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ లేకుండానే ఫుడ్ తింటున్నాను. ఈ ఫోటో ముందు మాత్రము మనం పెట్టే పిండి దీపాలు కాకుండా వేరేవి రెండు దీపాలు పెట్టుకోండి. నిత్యము మనం పూజ చేసే అంతవరకు సాయంత్రం వరకు దీపాలు వెలుగుతూనే ఉండాలి కదా. సో పిండి దీపాలు ఏంటంటే చిన్న చిన్న చేస్తాం కాబట్టి కొండెక్కినా పర్లేదు, ఆ దీపాలు మాత్రము కొండెక్కకుండా చూసుకోండి. అండ్ మీరు సాయంత్రం పూజ చేశాక పిండి దీపాలు కొండెక్కినాక కలశం కదిలిస్తే చాలన్నమాట, పూజ సమాప్తమైనట్టు అర్థమవుతుంది. దేవుని రూమ్లో అయినా ఎప్పటికీ దీపం వెలుగుతూనే ఉండాలి. చిన్న దీపాలు పెట్టుకోవచ్చు. ఒకటి మట్టిది ప్రమిద ఉంటుంది కదా దీపము, అది పెద్దది సైజ్ది తీసుకొచ్చుకొని అది ఎప్పటికీ వెలిగేలా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఆ దీపం వెలుగుతూనే ఉండాలి ఎప్పటికీ. చలివిడి కాకుండా పిండి దీపాలు పెడతాం కదా, ఆ పిండి దీపం కూడా మనం నైవేద్యంలా తీసుకోవచ్చు అనమాట, తినొచ్చు. ఇన్ కేస్ మీరు తినలేరు అనుకుంటే ఆవులకి ఎక్కడన్నా చెరువులో వేయాలి, కానీ తొక్కే ప్లేసెస్లో వేయకూడదు అనమాట. జనాలు నడిచే ప్లేసెస్లో అలా వేస్తారనుకో, వాళ్ళ కాళ్ళ తగిలితే మనం చేసిన పూజకి ఫలితం దొరకదు. పూజ చేసే రోజు మనం దేవునికి నైవేద్యం పెట్టాలనుకుంటాం కదా, సో ఒక రోజు ముందు నైటే మనం స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ డే మనకు మార్నింగ్ తొందర తొందర పడకుండా నైవేద్యము మొత్తం స్టవ్ క్లీన్ చేశాకనే నైవేద్యం చేయాలన్నమాట దేవునికి. అండ్ స్టవ్కి ఒక దేవునిది ఇట్లా బొట్టు పెట్టేసేసి కుంకుమ పసుపు పెట్టి దానిపైన ఏదైనా స్వీట్ అన్నా పులిహోర అన్న వడలు అలా చేయొచ్చు. అర్లీ మార్నింగ్ టైంలో పూజ చేసే వాళ్ళకి వడలు ఇలాంటివి కుదరవు కాబట్టి మీరు ఏదైనా స్వీట్ అన్న పెట్టుకోవచ్చు. అటుకులు బెల్లము, అటుకులు పప్పు అలా అయినా పెట్టుకోవచ్చు అనమాట దేవుడికి. పసుపు గణపతికి మాత్రము రెండు అరటి పండ్లు పెట్టాలి దేవునికి. అక్కడ పసుపు గణపతి దగ్గర కూడా మనం నైవేద్యం మర్చిపోకుండా పెట్టాలి. అరటి పండ్లే కాకుండా మీ దగ్గర వేరే పండ్లు ఉన్నా సరే పెట్టుకోవచ్చు, కానీ నైవేద్యం మాత్రం పక్కా పెట్టాలి పసుపు గణపతికి. సో ఇలా నా ఫోర్త్ వీక్ సప్త శనివార వ్రతం కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. మంచిగా అనిపిస్తుంది నాకైతే ఈ పూజ చేస్తుంటే. ఇంకా నాకు త్రీ వీక్స్తో పాటు ఒకటి వడ్డీగా అంటే ఫోర్ వీక్స్ ఉన్నాయి, అది కూడా నేను మంచిగా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Please like and share my video, subscribe my channel. కొత్త కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. Bye bye.